సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
అది చూసారా, ఆయన నిన్ను ఎంతగా నిన్ను శోధించి ఆయన ఆ తప్పించుకునే మార్గం కూడా ఆయన నీకు అలౌ చేసేది. చదివిన వాక్య భాగంలో ప్రతి మానవునికి వచ్చే కష్టము నష్టం నువ్వు అనుకుంటున్నావు, నాకే అనుకుంటున్నావు కాదమ్మా, this is common. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య, నువ్వు ఎదుర్కొంటున్న తుఫానులో ప్రభువారు నీకు తోడే ఉండాలని ఆశపడుతున్నారు. ఎందుకనగా ఆయన నిన్ను ఎత్తైన స్థలానికి తీసుకెళ్లాలని. చూడండి, ఇంకో వచనం చూపిస్తాను చూడండి. అనేక సార్లు మన జీవితంలో మనం అనుకుంటున్నాం, ప్రభువా నాకే ఈ కష్టము, నాకే ఈ బాధ, నిన్ను ఎందుకు. ఇంకో మాట చెప్తున్నా, God breaks our plans to bring us into his plan. God breaks our plans to bring us into his plan. మన ప్రణాళికను ఆయన తారుమారు చేస్తారు. ఎందుకనగా ఆయన చిత్తము, ఆయన ప్రణాళికలోకి మనం రావాలని. అదే అనేక సార్లు మన మానవులుగా మనకు ఇష్టానుసారంగా చేస్తూ ఉంటాం. అందుకనే అప్పుడప్పుడు అమ్మో ఈ బాధ కలిగింది మంచిదైందండి, లేకపోతే ఈ అనారోగ్యం వచ్చి మంచిగా అయిందండి, లేకపోతే ఈ సంఘటన జరిగింది మంచిగా అయింది, లేకపోతే నా జీవితం ఏదైపోనో, లేకపోతే నా పరిస్థితి ఎలాగుండునో అని చెప్పిన వారిని నేను ఎరుగుదును. ఈ వాక్యం వింటున్న నీవు, ఈ ఆశ్రయపురము అనే ఈ సిరీస్ వీక్షిస్తున్న నువ్వు గమనించవలసిన విషయం, God wants to elevate you to higher place. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలానికి తీసుకెళ్లాలని ఆశ, ఆయన హృదయాభిలాష. నువ్వు యాజక సమూహము, ఆయన సొత్తు, పేరు పెట్టి నిన్ను పిలిచాడు కాబట్టి you are holy, you are chosen generation. God has called you by his name. నిన్ను పేరు పెట్టి పిలిచాడు కాబట్టి he want to bless you. నిన్ను పేరు పెట్టి పిలిచాడు కాబట్టి నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలని, నిన్ను పేరు పెట్టి పిలిచాడు కాబట్టి నీ భారాన్ని ఆయన మీద వెయ్యాలని, నిన్ను పేరు పెట్టి పిలిచాడు కాబట్టి సహవాసం ఉండాలని, నిన్ను పేరు పెట్టి పిలిచాడు కాబట్టి నిన్ను ఉన్నత స్థలానికి తీసుకెళ్లాలని ఆశపడుతున్నాడు. అనుకోవద్దు నాకెందుకు ఈ కష్టం, ఆ కష్ట నష్టంలో కూడా మార్గము చూపించే దేవుడు. ఇంకో వచనం చూపిస్తా చూడండి, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు.
చూసారా, దేవుడు చెప్పాడు, I have great plans for you to prosper you, not to harm you. ఉన్నతమైన స్థలాలకి తీసుకెళ్లాలని, ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, ఒక భార్యగా, భర్తగా, దేవుని సేవకుడుగా, దేవుని కుమారుడుగా, కుమార్తెగా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని దేవుడు నిన్ను తీసుకెళ్ళి ఈ గాఢాంధకారపులో నేను వెళ్ళినప్పుడు కూడా, అందుకనే కీర్తన 23లో ఒక మాట, గాఢాంధకారపులో నేను సంచరించినను ఆయన నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నాకు ఇష్టమైన మాట, నిన్ను విడువను నేను నిన్ను ఎడబాయను. ద్వితీయోపదేశ కాండంలో ఉంటుంది, భయపడకుము నేను నిన్ను విడువను ఎడబాయను. నాన్నగారు ప్రభునందు నిద్రించిన తర్వాత యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ద్వారా ప్రభువారు నాతో మాట్లాడారు. స్పర్జన్ స్పర్జన్, మోషేకు తోడే ఉన్న దేవుడు నీకును తోడే ఉన్న దేవుడు అనే యెహోషువతో పలికిన మాట నన్ను భారతదేశానికి తీసుకొచ్చింది.
ఈరోజు ధైర్యపరిచే దేవుడు, నీకు తోడే ఉండే దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని యందు నమ్మికుంచినట్లయితే నిన్ను దీవించి ఉన్నతమైన స్థలాలకు తీసుకెళ్తాడు. నువ్వు చేయవలసిన పని, ప్రభువా నేను పరిశుద్ధంగా జీవిస్తాను ప్రభువా, నా భారమును నీకు అప్పచెప్తాను ప్రభువా, నిన్ను నమ్ముతాను ప్రభువా, నేను సహవాసం చేస్తాను ప్రభువా, నువ్వు బలవంతుడైన దేవుడని నేను నమ్మి నా బలహీనతల్లో నీ శక్తిని పొంది నేను ముందుకు సాగుతాను ప్రభువా. నాన్నగారికి ఇష్టమైన వచనము, నా కృప నీకు చాలును. పౌలు గారు అడుగుతారు, ప్రభువా ఈ ఈ ఈ ముళ్ళు నాయన నాకెంతో కష్టం ఉంది ప్రభువా, తీసివేసే నాయన, తీసివేసే ప్రభువా. ముమ్మారు ప్రార్థించగా ప్రభువారు పలికిన మాట, పౌలు పౌలు నా కృప నీకు చాలును. ఈరోజు నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటే, ఈరోజు నువ్వు ఎటువంటి ముళ్ళు ఎదుర్కొంటున్నావు, ఎటువంటి కన్నీరు గారుస్తున్నావు, ఎటువంటి బాధలున్నావు, ఎటువంటి దుఃఖంలో ఉన్నావు, ఎటువంటి నిస్పృహ నిరాశలు ఉన్నావు, నువ్వు అనుకుంటున్నావు ప్రభువా ఈ భారము నేను మోయలేను, ఈ బాధ మోయలేను, ఈ నొప్పి మోయలేను ప్రభువా, తొలగించు నాయన, ఈ బాధ తీసివేసే అని ప్రార్థన చేస్తున్నా. మా గాడ్ is telling you, నా కృప నీకు చాలును. ఎందుకో తెలుసా? అనేక సార్లు నా జీవితంలో కూడా అనేక సార్లు కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రభువారు నన్ను ఇంకా తనకు సమీపంగా రావాలని, ఆయన చిత్తంలో నేను ఉండాలని, ఆయన మీద ఆధారపడాలని ప్రవేశపెడుతూ ఉంటారనే ఆధ్యాత్మిక పరిపక్వతలోకి నేను వచ్చాను. ఎప్పుడన్నా నాకు కష్టం వచ్చింది అనుకోండి, ఎప్పుడన్నా ఏదైనా బాధ అయింది అనుకోండి, ప్రార్థన చేసిన వెంటనే ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడతారు. అందుకనే నేను ఇది ప్రవేశపెట్టాను, ఎందుకనగా నువ్వు నాతో మాట్లాడుతూ ఉండాలని. అందుకే ఇది ప్రవేశపెట్టాను, నా మీద ఆధారపడాలని. అందుకే ఇది ప్రవేశపెట్టాను, నువ్వు దేవుని వాక్యం మీద ఆధారపడుతూ నా మీద ఆధారపడాలని. ఈరోజు వాక్యం ఏంటంటే ప్రియులు గమనించవలసిన విషయం, నీ జీవితంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు, నీ జీవితంలో ఏం జరిగిందో ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ సర్వంతర్యామి, సమస్తం ఎరిగిన దేవుడు ఈరోజు చెప్తున్న మాట, నా కృప నీకు చాలును, ప్రభువారి కృప నీకు చాలును. ఎందుకనగా ఆ చాలిన కృప నీ జీవితంలో ఉన్నట్లయితే బలహీనుడు అయిన నీవు, బలహీనురాలు అయిన నీవు నిన్ను ఎత్తైన స్థలానికి తీసుకెళ్ళి పక్షిరాజు ఏ రీతిగా ఆ బిడలుని ట్రైనప్ చేస్తుందో అదే రీతిగా నిన్ను బలపరచాలని, శక్తివంతంగా చేయాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.